హాయ్ అండి, welcome back to my channel Inta Baita. ఈరోజు మా నాన్నమ్మ మా అమ్మకు చెప్పిన రెసిపీ, మా అమ్మ దగ్గర నుంచి నేను నేర్చుకున్న రెసిపీ మసాలా చారు చేస్తానండి. మసాలా చారుకి కావలసిన పదార్థాలండి. మన పూర్వీకులు ఇలాంటి ఫుడ్ తినేవారు కనుకనే ఆరోగ్య సమస్యలు ఉండేవి కాదు. ఇలాంటి మసాలా చారు నెలకొకసారైనా తింటే ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉండవండి. ఈ మసాలా చారుకి నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వాడాలండి. నేను నెయ్యి వాడుతున్నాను. అదే పెనంలో ఎండుమిరపకాయలు, పోపు గింజలు అన్నీ వేపుకొని ఒక దగ్గర తీసి పెట్టుకుంటున్నాను. అదే పెనంలో నాలుగైదు లవంగాయలు, తర్వాత దాల్చిన చెక్క ఒకటి, యాలకులు, మిరియాలు, జీలకర్ర, వాము, మెంతులు అన్నీ కొంచెం కొంచెం వేసుకోవాలండి. ఒక పచ్చిమిరపకాయ సరిపోతుంది. బిర్యానీ ఆకు రెండు వేస్తే సరిపోతుందండి. ఒక చిన్న అల్లం ముక్క వేసుకోవాలండి. అవన్నీ కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు కొంచెం వేయాలి, తర్వాత కరివేపాకు వేయాలి, తర్వాత టమాటా వేయాలి. ఇవన్నీ కొంచెం బాగా ఒక ఐదు నిమిషాలు వేపాలండి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. కొంచెం వాటర్ వేస్తే మెత్తగా నలుగుతుంది. అదే పెనంలోకి రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని కరివేపాకు, అలాగే ఆనియన్, కొంచెం పసుపు, పేస్ట్ చేసాం కదండి ఆ మసాలా సామాన్లన్నీ, ఆ పేస్ట్ వేయాలండి. మొత్తం ఒకసారి అలాగ కలిపి ఒక పది నిమిషాల వరకు కలుపుతూ మూత పెట్టాలండి. పది నిమిషాల తర్వాత చూడండి దగ్గరికి అయిపోయింది. ఇలా అయ్యే వరకు కొంచెం మూత పెట్టి ఉంచాలి. తర్వాత చింతపండు వాటర్లో వేసి బాగా మెదిపి ఆ చింతపండు వాటర్ వేయాలండి. తర్వాత సాల్టు, సరిపడినంత సాల్టు, ధనియాల పౌడరు ఒక రెండు స్పూన్లు ధనియాల పౌడర్ వేయాలండి. కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీయాలి. అలా దగ్గరికి అవుతుందండి, బాయిల్ అవ్వాలి అలాగా. అంతేనండి, రెడీ అయిపోయింది. మన అమ్మమ్మలు తాతయ్యలు అందరూ తిన్న రెసిపీ అండి ఇది, హెల్దీ రెసిపీ. ముందుగా వేపి ఉంచిన ఈ పోపుల్ని కలిపిడమేనండి. అంతేనండి, మసాలా చారు రెడీ అయిపోయింది. ఓల్డ్ is gold అంటారు కదండి, అందుకే మన అమ్మమ్మలు ఇలాంటి హెల్దీ ఫుడ్ తినేవారు కనుకనే అంత హెల్దీగా ఉండేవారు. ఈ మసాలా చారు వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. డైజెషన్ ప్రాబ్లం ఉన్నా పోతుంది.
ఇలాంటి మసాలా చారు తినడం వల్ల ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రావండి. లేదా కనీసం సమ్మర్లో అయినా, రైనీ సీజన్లో అయినా, వింటర్ సీజన్లోనైనా కనీసం ఒక్కసారైనా చేసుకోవాలండి. మా నాన్నమ్మ కాలం నాటి రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.